హాయ్ అండి, నమస్తే. Welcome back to Rahith Recipes. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కర్రీని ఎక్కువ శ్రమ లేకుండా కుక్కర్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలండి, ఈ కర్రీని చిటికెలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి quick and easy tasty recipe gutti vankaya కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలని యూజ్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని తీసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేయండి. నెక్స్ట్ ఈ వంకాయలని నాలుగు భాగాలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి వాటర్లో వేయండి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసి కాసేపు నానబెట్టండి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలని రోస్ట్ చేయండి. పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, వన్ ఇంచు దాల్చిన చెక్క, చిటికెడు మెంతులని యాడ్ చేయండి. మెంతులు పూర్తిగా ఆప్షనల్ అండి, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసి అన్నిటినీ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో రోస్ట్ చేయండి. రెండు నిమిషాల తర్వాత ఆరేడు కాజులని, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులని యాడ్ చేసి నువ్వులు చిటపటమనేంత వరకు రోస్ట్ చేయండి. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. మీకు మార్నింగ్ టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా ముందు రోజు నైటే వేయించి పెట్టుకోవచ్చండి. ఈ మసాలా దినుసులన్నీ కంప్లీట్గా చల్లారాక మిక్సీ జార్లో ఫైన్గా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ జార్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసి అన్నిటినీ బాగా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్మాల్ గ్లాస్ సైజ్ వాటర్ని యాడ్ చేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా మసాలా పేస్ట్ని రెడీ చేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఒక్కొక్క వంకాయని తీసుకొని అందులో వాటర్ ఏమీ లేకుండా వంకాయను ఒకసారి విదలగొట్టి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని బాగా నిండుగా వంకాయల లోపల స్టఫ్ చేయండి. ఇలాగే అన్ని వంకాయలకి లోపల మసాలాని స్టఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం ఫ్రై చేయండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఒక అర నిమిషం ఫ్రై చేయండి. నెక్స్ట్ వంకాయలని అలాగే మిగిలిన మసాలా పేస్ట్ని యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు కలుపుతూ కుక్ చేయండి. రెండు నిమిషాల తర్వాత మనం నానబెట్టిన చింతపండుని బాగా మ్యాష్ చేసి అందులోని పిప్పిని తీసేసి ఆ వాటర్ని యాడ్ చేయండి. నెక్స్ట్ అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేయండి. మూడు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర తరుగును యాడ్ చేసి చిన్న సైజు గ్లాస్తో వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు కర్రీని అంతా బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేయండి. విజిల్ అంతా పోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి కానీ లేదంటే చపాతీలోకి కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.